मैं भाई और बहनों, मैं हिंदुस्तान के लिए स्वच्छ भारत का हूं। Pawan Kalyan is the most great person and thank you so.
मैं सोनिया गांधी हूँ। Our Rahul beta, the upcoming Prime Minister, and please support him and thank you so much.
నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లమ్మ, నమస్తే నమస్తే. మీ అందరి ప్రేమ చూస్తుంటే రాజేంద్ర ఎన్ని సీట్లు వచ్చాయా? పట్టుమని 10 సీట్లు రాలేదు. ఏడబెట్టుకుంటావో తలకాయ అర్థమవుతుందా? ఏం మాట్లాడుతున్నావా? కూర్చో, నువ్వు పెద్ద పుడింగువా? ఈరోజు చూస్తే మరొకటి మరొకటి కాదు, ఏం చేయనిచ్చారయ్యా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? కళ్ళు పెద్ద చేస్తావంటే కూర్చో, నేను మాట్లాడతా, మధ్యలో మాట్లాడతారో మరొకటి మరొకటి.
అరే బాబు ఓయ్, ఈరోజు చూస్తా ఉన్నావు అబ్బాయి, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలా చాలా బాగుంది. క్రాంతి చాలా బాగా ఇంటర్వ్యూలు చేస్తున్నాడు. కేల్కతా మరే బాబు ఓయ్ మాట్లాడుకురా బాయ్. నేను ముందే చెప్పాను తమ్ముళ్ళు, చాలా స్పష్టంగా చెప్పాను. అదే మాదిరిగా చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఆహా కాదండి, అవునా కాదా తమ్ముళ్ళు? తమ్ముడికి యాంకరింగ్ నేర్పించింది నేనే. ఆ మాదిరిగా చూడాలి. ఏందా లొల్లి, ఆడోళ్ళు ఆడోళ్ళు మోపైనారా? రాహుల్ ఏందా నీ కిరికిరి నాకు అర్థమైంది. తమ్ముడు నువ్వు కేసీఆర్తో పెట్టుకోలేవు, అర్థమైందా? కూర్చో, కేల్కత్తం దుకాన్ బంద్. వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేయకుండా సైలెంట్గా ఉండాలి. అన్న వచ్చాడు, అన్న విన్నాడు, అన్న చూశాడని చెప్తా ఉన్నాను ఈరోజు అధ్యక్ష. ఈరోజు ఒకటే చెప్తున్నా అధ్యక్ష, అందరు కూడా సంతోషంగా ఉండాలి, అందరూ మనం ఉండాలి. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నాను,
పాదయాత్ర అంటే ఏంటండి? పాదయాత్ర అంటే పాదాల మీద నడుస్తూ చేసే యాత్ర. నేను పాదాల మీద నడుస్తూ యాత్ర చేశాను. రేవంత్ గారు ఏం చేశారో తెలియదమ్మా. ఆడపిల్లంటే
చూశారు కదా తమ్ముడు, నీ ఫేవరెట్ వచ్చేసాడు. ఇప్పుడు క్రాంతికి యాంకరింగ్ నేర్పించింది నేను, KR TV పెట్టమంది నేను, అవునా కదా చెప్పు తమ్ముడు. ఇప్పుడు ఎన్నో ఉన్నాయి 191 దేశాలు తిరుగు. నా తెలుగు ఇంటి ఆడపడుచులకు, నా అన్న తమ్ముళ్లకు, ఏ దేశం ఎగినా ఎందు కాలిడినా పొగడరాని తల్లి భారత మాత్రన్నట్టుగా అందరూ బాగుండాలి బ్రదర్, అందులో సంతోషం. నిజంగా మీ అందరూ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నిజంగా మోహన్ బాబు నాకంటే గొప్ప నటుడని అనుకోనివ్వండి, అనుకున్న వాళ్ళు అనుకున్నట్టుగా ముందుకెళ్తుంటారు. నిజంగా మహేష్ సినిమాలను చూస్తూ ఉన్నారు. సూపర్ స్టార్ అభిమానులకు, మహేష్ అభిమానులకు నా హృదయపరమైన నమస్కారాలు తెలియజేస్తూ, రగిలేది అగ్ని, మిగిలేది భస్మం, అందరు కూడా బాగుండాలని. జానకి కత్తెందుకు జానకి, నా ఇయాలది. అరే గంగులు సుబ్బులు రారా, ఏట్రా అన్నవు, రండ్రా చూసుకుందాం ఒక్కొక్కడిది.
ఓహోయ్, చాలా సంతోషంగా ఉందా మమ్మల్ని చూస్తుంటే. ఈ సోగ్గడ సోమనాథ్ అంటే మామూలుగా ఉండదు. ఓహోయ్, ఏంటి సిగ్గుపడుతూ ఉన్నావు? ఆహా, పెళ్లి చేసుకుందాం అనుకుంటావు ఏంటి? ఓకే, మనం నెక్స్ట్ మనం చేసుకుంటూ వెళ్తాం కదా. వా, చాలా సంతోషంగా ఉందయ్యా. ఏముండా మామూలుగా లేదు. ఏమ బెంచము ఐస్ క్రీమ్ మొత్తం తినేసుకుంటూ ముందుకెళ్ళాలి. మామూలుగా కైకాల సత్యనారాయణ అంటే వద్దులే వదిలేవయ్యా.
చేసి తసారోల పొట్టు ఎస్పీ డొక్కలో కొట్టి డిక్కీలు ఎట్టేయగలం.
మనసు అన్నాక కాసంత కళాపోసన ఉండాలి. ఏమంటావయ్యా సెక్రటరీ? నవిలేవులే బిస్కెట్, ఆ మాత్రం మాకు తెలియదేంటి?
ఏంటి బాబా అన్నావు? అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతానయ్యా. ఒరే నువ్వు మాట్లాడేది తెలుగా, తమిళమా, మలయాళమా? నీకు దండం పెడతాను రా. బ్రహ్మి ఇక్కడ నెల్లూరు పెద్దారెడ్డి. అరే ఇందా నుంచి చూస్తున్నా ఏంట్రా ప్రీతి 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 అంటావు? అరే ఎప్పుడు ఆ ప్రీతి గోళ్ళనే కూర్చుంటావారా? అరే నీతో ఫ్రెండ్షిప్ చేస్తే ఎట్లా ఉంటుందో తెలుసారా? నా మూత్రం నా మీదే పోసుకున్నట్టు ఉంటుందిరా మామూలుగా.
అన్న నల్ల బాలు నల్ల తాచు లెక్కన్నా అన్న బాగున్నారా? ఏమిరో పోరగాడు బచ్చగాడు వదిలిపెట్టిన సెంటిమెంట్తో కొడతా బిడ్డ, మామూలుగా ఉండదన్నా ఉంటా. ఈ బాలిక మామూలు బాలిక కాదు, కబాలిక దేవకన్య పైనుంచి వచ్చింది. నేను అబ్రకాదబ్రా ఈ బాలికని మంత్రించి ఈ దేవకన్యాని వశపరుచుకుంటా.
ఓడి పిచ్చి పుల్లన్న, ఓడి పిచ్చి జక్కన్న, నేను ముందే చెప్పాను వాడు వెళ్ళిపోతాడు. అబ్బో లల్లులు డిష డిష డిషు బిష బిష బిష, అబ్బో మామూలుగా లే.
అయ్య బాబోయ్, ఇదిగో ఇదిగో చాలా బాగున్నారు అందరు కూడా. ఇదిగో మాట్లాడే మేక వచ్చేసింది. ఏంటి మే తర్వాత ఏమవుతుందో చెప్పేస్తా. ఇదిగో ఏమనుకుంటున్నావో అయ్య బాబా, మాత్రం తెలియదనుకుంటున్నావేటే? ఆహా అట్టగా వచ్చేది.
అయ్యో అయ్యా, ఏంది తినాలంటే ఎగసగలగా కనబడుతున్నారా? ఏంది మీ ఇంట్లో బల్లుందా? మళ్ళీ ఆడదా మగదా? ఆ మాత్రం మేము చేసుకోవడం. అబ్బా
ఎంఎస్ నారాయణ, ఎం అంటే మందు, ఎస్ అంటే సోడా, మందులో సోడా కలుపుకోవడం ఎంఎస్ నారాయణ. రే నా మటుకు నేను మాడిపోయిన మసాలా దోస్తుంటుంటే జ్యోతిలక్ష్మి కనిపించి కనిపించినట్టు చూపించి చూపినట్టు వచ్చే ఎమ్మెంత సెటప్ పేజ్లెస్. ఏటా ఇదే? ఏడు ప్యాక్ ఆడితే డబ్బులు ఇవ్వా? చెరుకు తోటలో చాటడి బియ్యం లగెత్త కొడితే లడ్డండా, ఆ లడ్డండ అయితే ఓకే. ఏడు పిలిస్తే వచ్చేస్తావా? ఏంటి మా మాత్రం
బావా, ఆ విక్రమ్ రాథోడ్ మళ్ళీ వచ్చాడంట బావా. చింత అంటే తత్త, తత్త అంటే లాటి, టోటల్ గా లాటితో చిత్ర చిత్ర బావోయ్. నువ్వు రావుడు అయితే నేను రామదాసును బావా, మామూలుగా ఉండదు బావచ్చు.